హలో హాయ్ అందరికీ. ఈరోజు మనం బయాలజీలోని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చాలా ఇంపార్టెంట్ ఇవి. ఇప్పుడు జరగబోయే టెట్ ఎగ్జామ్స్ వారికి కానీ గ్రూప్ డి ఎగ్జామ్స్ వారికి కానీ చాలా ఉపయోగపడతాయి. దయచేసి నీట్గా వినండి. ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. దోమ లార్వాకి గల పేరు. ఓకేనా? దోమ లార్వాకి గల పేరు ఏంది? రెగ్యులర్. ఓకేనా? మరికొన్ని చూద్దాం. దోమ లార్వా రెగ్యులర్, ఈగ లార్వా మగ్గట్, తేనెటీగ లార్వాను గ్రబ్ అంటారు. ఓకేనా? బొద్దింక లార్వాను నింప్ అంటారు. ఓకేనా? అదేవిధంగా పట్టు పురుగు లార్వాని ఏమంటారు? గంగోలి పురుగు లేదా కాటర్ పిల్లర్ అని అంటారు. ఓకేనా? మరొకసారి చూడండి. దోమ లార్వా రెగ్యులర్, ఈగ లార్వా మగ్గట్, తేనెటీగ లార్వా గ్రబ్, బొద్దింక లార్వా నింప్, అదేవిధంగా పట్టు పురుగు లార్వా గంగోలి పురుగు మరియు కాటర్ పిల్లర్. నెక్స్ట్, విద్యుత్ ఉత్పత్తి చేసే చేప పేరు. ఓకేనా? అంటే విద్యుత్తును ఉత్పత్తి చేసే చేప పేరు ఏంటంటే టర్పిడో. ఇక్కడ ఈ టర్పిడో అనే చేప 500 వోల్ట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తుందంట. చాలా ఇంపార్టెంట్ చూడండి. నెక్స్ట్, భారతదేశంలో పట్టు పురుగుల పెంపకాన్ని ఏమంటారు? ఓకేనా? భారతదేశంలో పట్టు పురుగుల పెంపకాన్ని సెరికల్చర్ అంటారు. Okay right. భారతదేశంలో పట్టు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం కర్ణాటక. ఓకేనా? భారతదేశంలో పట్టు ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం కర్ణాటక. ఓకేనా? మరి లక్క పురుగుల పెంపకమును ఏమంటారు అంటే లాక్ కల్చర్ అంటారు. ఓకేనా? పట్టు పురుగుల పెంపకమును లాక్ కల్చర్ అంటారు. తేనెటీగల పెంపకమును ఎపికల్చర్ అంటారు. అదేవిధంగా చేపల పెంపకమును ఆక్వా కల్చర్ అంటారు. Okay right. Next, పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? ఓకే, పక్షుల అధ్యయనాన్ని ఏమంటారు? అర్నిథాలజీ. పక్షుల అధ్యయనాన్ని అర్నిథాలజీ అంటారు. Okay right. Next, పక్షులు వలసల పోయే అధ్యయనం ఉంటుంది కదా, పక్షుల వలసల అధ్యయనమును ఫీనాలజీ అంటారు. పక్షి గుడ్ల అధ్యయనాన్ని ఉవాలజీ అంటారు. పక్షి గుళ్ళ అధ్యయనమును నీడాలజీ అంటారు. ఓకేనా? పక్షి గుళ్ళు నీడ కోసం ఉంటాయి కదా, అందుకే నీడాలజీ అంటారు. ఓకేనా? పక్షులు రెక్కల అధ్యయనమును టీరాలజీ అంటారు. ఓకేనా? రైట్. నెక్స్ట్, మానవుని పెద్ద పేగులో నివసించే పరాన్నజీవి ఏందంటుండు? మానవుని పెద్ద పేగులో నివసించే పరాన్నజీవి ఎంటామీబా హిస్టాలైటికా. ఎంటామీబా హిస్టాలైటికా ఇది మానవుని పెద్ద పేగులో నివసించే పరాన్నజీవి. దీనివల్ల చాలా అనార్థాలు ఉన్నాయి, చూద్దాం ఒకసారి అవేందో. ఓకేనా? రైట్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని. మానవుని పెద్ద పేగులో నివసించే పరాన్నజీవి ఏంటంటే ఎంటామీబా హిస్టాలైటికా. ఏంటది? ఎంటామీబా హిస్టాలైటికా. ఓకేనా? ఈ ఎంటామీబా హిస్టాలైటికా అనే పరాన్నజీవి మానవునిలోని అమీబియాసిస్ అంటే రక్త విరేచనాలకు కారణమవుతుందంట. ఓకేనా? రక్త విరేచనాలకు కారణం ఇది పరాన్నజీవి. నెక్స్ట్, ఆగకుండా అత్యధిక దూరం ప్రయాణించే పక్షి ఏదంటుడు? ఆగకుండా అత్యధికంగా అంటే గాల్లో అత్యధికంగా ప్రయాణించేది గాడ్విట్. ఓకేనా? గాడ్విట్, బర్డ్ టెయిల్డ్ గాడ్విట్ అనే పక్షి అన్ని పక్షుల కంటే ఎక్కువ దూరం నాన్ స్టాప్గా ప్రయాణిస్తాయి. కొన్ని పక్షులు అలాస్కా నుండి న్యూజిలాండ్ లేదా ఆస్ట్రేలియాకు 10,000 కిలోమీటర్స్ లేదా 6,000 మైళ్ళ కంటే ఎక్కువ దూరం ఎగరగలుగుతుందంట. ఓకేనా? ఇక్కడ ఇమేజ్లో కనబడుతుంది చూడు, అదే గాడ్విట్ అనే పక్షి చాలా దూరం ప్రయాణించగలుగుతుంది.
నెక్స్ట్, జలగ ఒక్కసారి పీల్చుకున్న రక్తం ద్వారా ఎన్ని రోజులు జీవించగలదు? జలగ ఒక్కసారి పీల్చుకున్న రక్తం ద్వారా ఒక సంవత్సరం పాటు జీవించగలదంట. Okay, right. Next, ఊపిరితిత్తులను కప్పుతూ ఉండే పొరలు ఏవి? ఊపిరితిత్తులను కప్పుతూ ఉండే పొరలు ఏంటంటే ప్లూరా త్వచాలు. ఓకేనా? ప్లూరా త్వచాలు. రైట్. నెక్స్ట్, రేడియో ధార్మిక కిరణాల ప్రభావానికి మొదటగా గురయ్యే భాగం ఏది అంటున్నాడు. రేడియో ధార్మిక కిరణాలకు ప్రభావానికి మొదటగా గురయ్యే భాగం ఊపిరితిత్తులు. ఓకేనా? రైట్. నెక్స్ట్, క్యాన్సర్ను అధ్యయనం చేసే శాస్త్రంని ఏంటంటారు? ఓకేనా? క్యాన్సర్ను అధ్యయనం చేసే శాస్త్రంను అంకాలజీ అంటారు. ఓకేనా? క్యాన్సర్ను అధ్యయనం చేసే శాస్త్రం ఏంది? అంకాలజీ. ఓకేనా? మరి కొన్ని చూద్దాం. వైరస్. ఓకేనా? వైరస్ను అధ్యయనం చేసే శాస్త్రాన్ని వైరాలజీ అంటారు. మరి అదేవిధంగా బ్యాక్టీరియాను అధ్యయనం చేసే శాస్త్రాన్ని బ్యాక్టీరియాలజీ అంటారు. ఇంకో మరి శైవలాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఫైకాలజీ అంటారు. ఓకేనా? శిలీంధ్రాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని మైకాలజీ అంటారు. మరియు లైకెన్లను అధ్యయనం చేసే శాస్త్రాన్ని లైకానాలజీ అంటారు. ఓకేనా? మరియు క్షీరదాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని మమ్మాలజీ అంటారు. ఓకేనా? మమ్మెల్స్. ఓకేనా? సరీసృపాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని హెర్పటాలజీ అంటారు. ఓకేనా? హార్మోన్ల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఎండోక్రైనాలజీ అంటారు. రక్తం గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని హెమటాలజీ అంటారు. Okay, right. శ్వాసక్రియను కొలిచే పరికరం పేరు రెస్పిరోమీటర్. శ్వాసక్రియను కొలిచే పరికరం పేరు రెస్పిరోమీటర్. Okay, right. శ్వాసక్రియ వలన ప్రతి రోజు ఎన్ని మిల్లీలీటర్ నీళ్లు బయటకు వెళ్తుందో తెలుసా? 400 మిల్లీలీటర్స్. ఓకేనా? 400 మిల్లీలీటర్స్ శ్వాసక్రియ ద్వారా బయటకు వెళ్తుందంట ప్రతిరోజు. ఓకేనా? రైట్. శ్వాసక్రియ వలన ప్రతిరోజు 400 ml అట బయటకు వెళ్తుందంట. నెక్స్ట్, ఊపిరితిత్తుల అధ్యయనాన్ని ఏమంటారంటే ఊపిరితిత్తుల అధ్యయనాన్ని ఫాల్మోనాలజీ. ఓకేనా? ఊపిరితిత్తుల అధ్యయనాన్ని ఏమంటారంటే ఫాల్మోనాలజీ అంటారు. ఊపిరితిత్తుల అధ్యయనము ఫాల్మోనాలజీ. నాలుక అధ్యయనాన్ని గ్లాసాలజీ. ముక్కు గురించి అధ్యయనమును రైనాలజీ. గొంతు గురించి అధ్యయనాన్ని లారింగాలజీ. ఓకేనా? రైట్. మరొకసారి చూడండి. ఊపిరితిత్తుల అధ్యయనం ఫాల్మోనాలజీ అంటారు. నాలుక గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని గ్లాసాలజీ అంటారు. ముక్కు గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని రైనాలజీ అంటారు. గొంతు గురించి అధ్యయనం చేసిన లారింగాలజీ అంటారు. జలుబుకు కారణమైన virus rhino virus. Okay, right. ఇప్పటి నుంచి ప్రతిరోజు ఎగ్జామ్స్లో వచ్చే విధంగా ఉన్న క్వశ్చన్స్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సొల్లు లేకుండా మనం ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్ మాత్రం ప్రాక్టీస్ చేద్దాం. అందరికీ సింపుల్గా అర్థమయ్యే విధంగా నీట్గా చెప్తా. దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.